రష్యా విప్లవాన్ని చదవడం జరిగింది. ప్రపంచ చరిత్రలో ఫ్రాన్స్ విప్లవాన్ని చదవడం జరిగింది. కానీ భారతదేశం మొత్తం రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో జరగని సుదీర్ఘమైన ఉద్యమం ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో జరిగిందంటే అది మాదిగ విప్లవమే అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మాదిగ విప్లవం మామూలు విప్లవం కాదు, ఇది మానవీయ కోణంలో జరిగిన ఉద్యమం, సామాజిక న్యాయం కోసం జరిగిన ఉద్యమం. ఇది ఈ రోజు నిన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్, ఆ జడ్జిమెంట్ వచ్చిందంటే సామాజిక న్యాయానికి భారతదేశంలో ఒక దిక్సూచిగా ఈ తీర్పు వచ్చిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కృష్ణమాదిగ గారి కృషి వల్ల, కృష్ణమాదిగ వారి ఉద్యమ చైతన్యం వల్ల ఈ రోజు మాదిగలు, మాదిగలే కాకుండా ఉపకులాలు, అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు చైతన్యం చెంది ఈరోజు మా వాటా ఏంది, మాకు కావాలని అడిగే రోజు వచ్చిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎగ్జాంపుల్ బీసీలను తీసుకోండి, యాభై రెండు శాతం ఉన్నారు. కృష్ణమాదిగ ఉద్యమం వల్ల మాదిగల వాటా మాదిగల సుప్రీంకోర్టు ఇవ్వమని చెప్పింది. అదేవిధంగా బీసీల కూడా రాబోయే కాలంలో కృష్ణమాదిగ గారు నాయకత్వం వహిస్తే బీసీల వాటా కూడా అది రాజకీయంగా కావచ్చు, ఉద్యోగ రంగాలలో కావచ్చు, విద్యా రంగాలలో కావచ్చు, బీసీల వాటా, మైనార్టీల వాటా, ఎస్సీల వాటా సాధించే వరకు కృష్ణమాదిగ ఈ దేశంలో ఒక గొప్ప నాయకుడిగా ఆయన ముందుంటాడని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కృష్ణమాదిగ గారు నవ్వుతోన్న భవిష్యత్తు అంటూ ఎన్ని రాజకీయ పదవులు వచ్చినా కూడా అది రాజ్యసభ కావచ్చు, లోకసభ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, మంత్రి పదవులు కావచ్చు, ఎవి వచ్చినా కూడా తృణప్రాయంగా త్యాగం చేసి మాదిగ జాతి భవిష్యత్తు కోసం తన జీవితాన్ని తాకట్టు పెట్టిన సందర్భం ఇక్కడ మనకు కనబడుతుంది. అదే కాదు, ఉద్యమకారులు ట్వంటీ ఫోర్ అవర్స్ కృష్ణమాదిగ పిలుపు మేరకు పనిచేసిన నికార్సైన ఉద్యమకారులు, ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేకుండా ఉన్న ఉద్యమకారులు, వాళ్ళు ఇదే వర్ధన్నపేట చౌరస్తాలో లాఠీ దెబ్బలు తిన్నారు, ఇదే వర్ధన్నపేట చౌరస్తాలో ధర్నాలు చేసిరు, ఇదే వర్ధన్నపేట పోలీస్ స్టేషన్లో అరెస్టులు కావడం జరిగింది, ఇదే వర్ధన్నపేట పోలీస్ స్టేషన్ నుండి సెంట్రల్ జైల్లోకి పోవడం జరిగింది. జైల్లోకి పోయినా, లాఠీ దెబ్బలు తిన్నా, అరెస్టులైనా ఎక్కడ జనకకుండా కృష్ణమాదిగ పిలుపు మేరకే వర్గీకరణ ఈరోజు సాధించుకున్నామంటే ఆత్మ గౌరవంతో మేము ఆత్మ గౌరవంతో మేము ఈ జాతికి మొత్తం పిలుపునిస్తా ఉన్నాం. రాబోయే తరాలు ఈ భారతదేశంలో కృష్ణమాదిగ చరిత్రను, ఉద్యమకారుల చరిత్రను గుర్తించే విధంగా సుదీర్ఘకాలం ఏ రాష్ట్రంలో జరిగిన ఉద్యమం, ముప్పై సంవత్సరాలు జరిగిన ఉద్యమం, ఈ ఉద్యమ ఫలితాలు ప్రజలందరూ ఆస్వాదించాలి ఆస్వాదించాలిగా మేము కోరుకుంటా ఉన్నాం. ఇది ప్రజలందరికీ అంకితం. మళ్ళీ రాబోయే ఉద్యమానికి కృష్ణమాదిగ ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాల కోసం ఈ దేశంలో ఒక పూలేలాగా, ఒక అంబేద్కర్ లాగా, ఒక సావు మహారాజ్ లాగా వాళ్ళ కోసం, లేదా మన సెల్ఫ్ రెస్పెక్టెడ్ మూవ్మెంట్ తీసిన మన పేరు రామస్వామి లాగా ఈ దేశంలో ఒక ముఖ్యమైన నాయకునిగా మిగిలిపోయే కృష్ణమాదిగ నాయకత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలన్నీ చైతన్యమై ఈ దేశంలో రాజ్యాధికారాన్ని, ఈ రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని ఈ వర్గాలు కైవసం చేసుకోవాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నా. Doctor Sankineni Venkat, assistant professor, Kakatiya University.